వెనకాలంతా క్లియర్ చేయండి త్వరగా.
సార్, ఇద్దరు అమ్మాయిలు చనిపోయారు. పోలీసులు ఏం చేయబోతున్నారు?
వెనకెళ్ళండి.
ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే స్టార్ట్ చేసాం. I will let you know.
Sir, ఇది రేప్ అయి ఉంటుందా?
Post mortem report వస్తేనే తెలుస్తుంది.
సార్, ఆ అమ్మాయిలు అసలు
సార్, చనిపోయింది ఇద్దరు దళిత అమ్మాయిలు. ఎంక్వైరీ కరెక్ట్గా ఉంటుందా? అయితే పోలీసుల దగ్గర సమాధానం లేదని రాసుకోమా?
సార్ మీరు బయలుదేరండి సార్. సార్ మీరు బయలుదేరండి సార్, నేను చూసుకుంటాను.
ఛే, జస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ Aditi. పిల్లలను కూడా చూడకుండా ప్రాణాలతోనే ఊరేశారు. Are you listening?
Yeah, listening. గుంటూరులో ఈ విధంగానే ఒక దళిత అమ్మాయిని తగలపెట్టి ఆ తర్వాత ఊరేశారు. ముందేమో ఆనర్ కిల్లింగ్ అన్నారు, బట్ ఇన్వెస్టిగేషన్లో రేప్ అని తెలిసింది. ఆ అమ్మాయిలు కూడా దళితేనా? అయితే ఈ న్యూస్ కూడా హెడ్లైన్స్లో రాదు.
Don't just conclude things yourself. ఇప్పుడు నువ్వే కదా అన్నావు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత రేపని తెలిసింది అని. Let me investigate first. And why do people always generalize things? There is something called law and procedure.
నువ్వు కూడా మిగతా వాళ్ళ సిస్టమ్ని డిఫెండ్ చేయడం నేర్చుకున్నావు కదా.
నేనేమి నీలాగా ఇలాంటి విషయాల్లో పిహెచ్డీ చేయలేదు. చట్టాన్ని పూర్తిగా నమ్ముతున్నాను, చట్ట ప్రకారం నడుచుకుంటాను.
నువ్వు చెప్పే ఈ చట్టం సిస్టమ్ని కాపాడుతుంది తప్ప న్యాయాన్ని కాదు.
మీకంతా సినిమాలో వచ్చేలాగా సమస్యలను ఇన్స్టెంట్గా తీర్చడానికి ఒక హీరో కావాలి కదా.
లేదు విజయ్, ఇక్కడ హీరో అవసరం లేదు. హీరోని ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళ అవసరం.
సార్, సార్ మీకు భోజనం క్యాంటీన్లో చెప్పానా సార్?
మీరు డయల్ చేస్తున్న వ్యక్తి నంబర్ ప్రస్తుతానికి స్విచ్ ఆఫ్ చేయబడింది.
సార్
వాసన్, వాసన్,
ప్రసాద్ సార్ బ్యాగ్ తీసుకొచ్చాయి.
ఇక్కడ ఏది కరెక్ట్గా ఉంటుంది? ఫ్యాన్ దగ్గర సౌండ్ వస్తుంది. ఎలక్ట్రీషియన్ పిలిపించి చూపించొచ్చుగా.
సార్ అది నార్మల్ ఎలక్ట్రీషియన్స్ అంటే పిలవగానే వచ్చేస్తారు. మనం పోలీస్ హౌసింగ్ బోర్డు నుంచి పిలవాలి. నేను కాల్ చేసి చూశాను సార్, అక్కడ ఎవరిని ఇంకా రిక్రూట్ చేయలేట. వచ్చిన తర్వాత ముందు ప్రయారిటీ ఎవరికో వాళ్ళకి ముందు చేస్తామని చెప్పారు సార్.
ఆ కనపడకుండా పోయిన లక్ష్మి డీటెయిల్స్ అన్నీ సేకరించారా?
లేదు సార్.
ఏ?
ఒక ముఖ్యమైన పెండింగ్ కేసు కోసం ఎంక్వైరీకి వెళ్ళానండి.
ఇద్దరు అమ్మాయిలు చనిపోయారు, కూడా వెళ్ళిన అమ్మాయి కనపడడం లేదు. ఇంతకంటే ముఖ్యమైన వేరే కేసు ఏముంటుంది మీకు?
ఈ కేసు ఎఫ్ఐఆర్ ఎక్కడ?
ఇప్పుడు రాస్తానండి.
ఇలా చూడండి నాగరాజు నేను చెప్పింది చేయడానికి మీరు ఇక్కడ ఉంది.
సార్,
ఇక్కడ అన్ని పనులు నేనే చేయాల్సి వస్తే మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. వీఆర్ఎస్ తీసుకుని బయలుదేరొచ్చు.
చేసేస్తాను సార్.
పోండి, ముందు ఆ పని చేయండి.
సార్.
అరెస్ట్ చేయండి, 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 అరెస్ట్ చేయండి.
తప్పుకోండి. ఏంటి మీరందరూ ఏంటి ఇక్కడ వేడుక చూస్తున్నారా?
ఇదిగో పట్టుకోండి. గొడవ చేయకూడదు. హలో
అయ్యగారు.
మూర్తి, ఫోన్ డాక్టర్ ఉదయ్ కుమార్కి ఇవ్వు.
అయ్యా, ఆయనకి మలేరియా అంట, లీవ్ పెట్టి వెళ్ళిపోయారు.
మరి పోస్ట్ మార్టం ఎవరు చేయబోతున్నారు? నువ్వు చేస్తావా?
లేదయ్యా, ఆయన అసిస్టెంట్ అనిత అని.
ఓ, కోటాలో వేసిన డాక్టర్ కోట.
అయ్యా,
బాడీని పోస్ట్ మార్టం పంపించారా?
విశాఖపట్నం జీహెచ్కి పంపించాను సార్.
ఎందుకు, పక్కన ఏ హాస్పిటల్ లేదా?
సార్, పక్కన జీహెచ్ అంటే ఊళ్ళో వాళ్ళు వచ్చి గొడవ చేస్తారు సార్. అక్కడి నుంచి బాడీకి తీసుకురావటమే చాలా కష్టమైంది సార్.
రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది?
అదే వచ్చేస్తుంది సార్. దాంట్లో పెద్దగా తెలియబోయేది ఏం లేదు. మ్యాక్సిమం హానర్ కిల్లింగ్ అనుకుంటా సార్. రేపు న్యూస్లో కూడా హానర్ కిల్లింగ్ అనే వస్తుంది.
ఏంటండి పోస్ట్ మార్టం రిపోర్టే రాలేదు? ఆల్ ఆఫ్ ప్రెస్కి హానర్ కిల్లింగ్ అని ఎవరు చెప్పారు?
నేను చెప్పట్లేదు సార్. మనం ఎలా విచారణ చేశామో అలాగే వాళ్ళ ఊళ్ళో ప్రెస్ సార్, వాళ్ళు వాళ్ళ ఊర్లో ప్రెస్ ఎంక్వైరీ చేశారు సార్.
లక్ష్మి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా?
ఏ Lakshmi sir? Of course of course వెతుకుతున్నాం sir.
SOC చుట్టూ ఎన్ని గ్రామాలున్నాయి?
రెండు మూడు ఉంటాయి సార్.
అక్కడ ఎంక్వైరీ చేయమని చెప్పండి. ఏదైనా దొరుకుతుందేమో చూద్దాం.
సార్ అలాగే
మీరిద్దరూ ఇంటికి వచ్చేయండి.
అలాగే సార్.
నాకు వెంటనే కుమార్ కేసు ఫైల్ కావాలి.
సార్.
నటరాజ్ ఉదయం నుంచి వెంకట్కి కాల్ చేస్తూనే ఉన్నాను.
సార్, ఓకే.
ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. మీరు ఏమిదో ఒకసారి ఇంటికి వెళ్ళి చూసిరండి.
Okay sir. ఇక్కడ ఎవరు ఉండకూడదు, వెళ్ళండి ఇక్కడి నుంచి.
ఎంతసేపు అండి వేచి ఉండాలి? పోలీస్ స్టేషన్లోకి వదలట్లేదు. ఇక్కడ కలవనివ్వకపోతే మేమెవరూ లోపలికి రావండి. ఇక్కడే మాట్లాడి వెళ్ళిపోతాం.
ఏ తప్పుకోండి తప్పుకోండి,
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
ఒకసారి ఆయన కలిసి వెళ్తాం సార్. సార్ సార్ సార్
సార్ వస్తున్నారు, తప్పుకోండి.
అయ్యగారు
ఏ
అవకాశం ఇవ్వండి సార్,
కొంచెం.
వెళ్ళవయ్యా.
మా మాట వినండి సార్.
చాలమ్మా. సార్, మా పిల్లలు కనిపించట్లేదని కంప్లైంట్ ఇచ్చిన రోజే మా మీద మర్యాదతో ఆ కేసు తీసుకుని ఉండుంటే మా పిల్లలకి ఇలాంటి పరిస్థితి వచ్చుండేది కాదు కదా సార్.
మేమే తప్పు లేకపోతే కుమార్ ఎందుకని పారిపోవాలి? స్టేషన్లోకి ఎందుకు పావులు వదలాలి?
అది కేవలం సారపామే సార్. మీ స్టేషన్లో ఉన్న వాళ్ళకన్నా దాని ఒంట్లో విషం తక్కువే సార్.
సార్, శాంతి సార్, కనిపించకుండా పోయిన లక్ష్మి వాళ్ళ అక్కయ్య సార్. ఏదో కోపంతో అలా మాట్లాడుతుందండి.
సరే, నాకు కొంచెం టైం ఇవ్వండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ రానివ్వండి. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాను.
సార్.
చట్టాలా? మాకు ఈ దేశంలో దానికి మర్యాద ఉందా ఏంటి? గుణశేఖర్ మా పిల్లల్ని కొట్టాడు. జయా తేజు గుణశేఖర్ దూది కంపెనీలో పనిచేశారు. స్కూల్ లీవ్ వదిలితే లక్ష్మి కూడా వెళ్తుందండి. పోయిన ఆదివారం పనికెళ్ళినప్పుడు ముగ్గురు రోజు కూలీలో ముప్పై రూపాయలు ఎక్స్ట్రా అడిగారని కొట్టాడు.
ఎంత?
ముప్పై రూపాయలు.
చెప్పండి నటరాజ్.
సార్ వాళ్ళకిస్తున్నాను.
చెప్పమ్మా.
ఉదయం నాలుగు గంటలకే ఇంట్లోంచి వెళ్ళిపోయారన్నయ్య. ఇంకా రాలేదన్నయ్య.
సరేమ్మా, వాడు రాగానే నాకు ఫోన్ చేయమని చెప్పు.
ఆ అలాగే అన్నయ్య.
ఏంటి వాసన్, బయటెక్కడా?
సార్, శాంతి నాతో చదివిన అమ్మాయి, అందుకే చూడగానే మాట్లాడాను.
ఓ
సార్, మా సొంతోళ్ళ అమ్మాయి అండి.
నాగరాజు మీరు ఇప్పటిదాకా లక్ష్మి మిస్ అయిన రిపోర్ట్ని ఫైల్ చేయలేదే?
సార్. సార్, ఇన్స్పెక్టర్ ఆయనే ఫైల్ చేసుకుంటానని చెప్పారు సార్. ఈ టిక్ టాక్ని బ్యాన్ చేయడం వల్ల సూసైడ్ చేసుకుంటా కందసామి, ఆ కేసు నన్ను చూడమన్నారండి. అందుకే టైం లేదు సార్.
టైం లేదు కదా?
అవును సార్.
ఇప్పుడు టైం ఉందా? వెళ్ళి వాళ్ళ అక్కని కలిసి లక్ష్మి కనపడకుండా పోయిన రోజు వేసుకున్న డ్రెస్సు, చెప్పుల గురించి ఫుల్ స్టేట్మెంట్ తీసుకోండి. మరొక ముఖ్యమైన విషయం పదహారో తారీఖు, పదిహేడో తారీఖు గుణశేఖర్ ఎక్కడున్నాడో ఎంక్వైరీ చేయండి.
సార్.
ఏంటి?
లేదు సార్, ఈ ఏరియాలో అన్నీ మామూలేనండి. కొన్ని రోజులయ్యాక వాళ్ళే మర్చిపోతారండి.
Can you please do just what I say? నాకు తెలీదా ఏది మామూలు విషయమో ఏది మామూలు విషయం కాదో?
కాదు సార్, నేను ఎందుకు అంటున్నా అంటే Sir.
Get the fuck out of here.
Sir sir రండి సార్.
సార్ ఏదో చెప్తున్నారు కదా.
సార్ మీరు రండి సార్.
సార్, ఆయన టెన్షన్గా ఉన్నారని మీకు తెలుసుగా, మీరెందుకు మధ్యలో మాట్లాడతారు?
తిట్టారా ఆయన?
తిట్టలేదు, పని చూసుకోండి అని చెప్పారు. రండి వెళ్దాం.
పని కో కేర్, వెళ్ళి పని చూసుకో. ఆ.
అనంతలక్ష్మి, ఒకటి పెట్టివ్వమ్మా. అనంతలక్ష్మి,
అటెంప్ట్ ఎగ్జామ్ ఉందన్నయ్య, అందుకే సమయం దొరికినప్పుడు చదువుదా అని.
సరే, మరేం పర్లేదు.
ఇప్పుడే పెట్టిస్తానన్నయ్య. వద్దనయ్య, నేనే పెడతాను.
చదువుకో, చదువే ముఖ్యం. అనంతలక్ష్మి, ఏం ఎగ్జామ్?
ఇంగ్లీషు.
అది ఇంగ్లీష్ కాదు, ఇంగ్లీష్.
పర్వాలేదన్నయ్య, అదే క్వశ్చనేగా అడుగుతారు, ఇంకేంటి?
అది కరెక్టేలే.
మీరు విదేశాల్లోనేగా చదివారు? అక్కడ బిచ్చగాళ్ళు కూడా బాగా ఇంగ్లీష్ మాట్లాడతారా?
మీ స్కూల్లో ఎవరు ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు?
లక్ష్మి బాగా మాట్లాడుతుంది, కాస్త ఎక్కువగా మాట్లాడుతుంది.
నువ్వు చివరిగా లక్ష్మిని ఎప్పుడు చూసావు?
నాలుగు నెలలు ఉంటుంది. టెన్త్ రిజల్ట్ రోజు. ఫెయిల్ అయిపోయినా ఎగతాళి చేస్తారని ఎవరినీ కలవలేదు.
సరే, నువ్వు చదువుకో.